నమస్తే, welcome to our channel. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. మరి నేరస్తుడు ఎంతటి వారినైనా సరే వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్ ఏ టైం వారిపైన కక్ష సాధింపు చర్యలు కాదు, పక్కా ఆధారాలతోనే ఏదైనా శిక్షిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు నేరస్తుల గురించి కూడా చెప్పారు సార్. రాజకీయ ముసుగులో నేరస్తులు పేటరేగిపోతున్నారు, ఎవరిని కూడా వదలం, ఇది చాలా ప్రమాదకరమైన రాజకీయం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఎంతటి వారైనా సరే నేరం చేస్తే వారికి శిక్ష తప్పదు, అదేవిధంగా రాజకీయ కక్ష మాత్రం ఎక్కడా ఉండదు అని ఆయన స్పష్టం చేశారు. మరి ఇప్పటికే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. విచారణలు, దర్యాప్తులు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా హెచ్చరిస్తున్నారు, నేరం ఎవరు చేసినా సరే వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని. మరి ఈ కేసులన్నీ కూడా ఒక కొలిక్కొచ్చే ఛాన్స్ ఉందంటారా? త్వరలోనే అందరికీ శిక్ష పడుతుందంటారా? ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
ఖచ్చితంగా ఒక రాజకీయ నాయకుడు కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పడం అనేది శుభ పరిణామంగా చెప్పచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం హయాం ఏం చేసింది అనేది మనం పరిశీలించినట్టయితే చాలా అక్రమ కేసుల్లో బలైన వాళ్ళలో మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడే ఎగ్జాంపుల్. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అరెస్టులు చేయడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే గతంలో చేశారు కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం రాగానే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు, లేదంటే మంత్రివర్గాల మీద మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళ మీద కేసులు ఇవన్నీ పెడతారని చెప్పి చాలామంది ఆశించడం జరిగింది. దాంతోపాటుగా ఆరు నెలల పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధి ఒక రోడ్ మ్యాప్ ప్లాను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అమరావతి అభివృద్ధి, అలాగే పోలవరం పూర్తి చేయాలి, దీని మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాటిని పక్కన పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనం వాటి వెనకాల పడితే మన అభివృద్ధి అయిపోద్ది. ముందు మనం ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళ వెళ్ళాలి, అభివృద్ధి చేసుకుంటూ మిగతా పని చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందనే క్రమంలో ఆ కూటమి ప్రభుత్వం మీద మొదట్లో కొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేయడం జరిగింది. బాబు వచ్చి ఆరు నెలలు అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు, ప్రభుత్వంలో చాలామంది అక్రమాలు చేసారు, గత ప్రభుత్వ హయాంలో మంత్రులు మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అయినా కానీ ముందుకు సాగట్లేదని చెప్పి విమర్శలు ఉన్నప్పటికీ ఆ విమర్శల్ని పట్టించుకోకుండా ముందు అభివృద్ధిపై దృష్టి పెట్టి తర్వాత నెక్స్ట్ ఎవరైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో ఆ దర్యాప్తు సంస్థలకు చెప్పడం జరిగింది. ఎక్కడ ఏది జరిగినా ఆ కేసులు నమోదు చేయండి, దానికి సంబంధించిన ఆధారాలు సేకరించండి, ఆధారాల ప్రకారమే మీరు కేసులు నమోదు చేయండి, కక్ష సాధింపు చర్యగా ఎవరి మీద మనం చేయొద్దని చెప్పి మొదటి నుంచి కూడా అదే పాలసీతో చంద్రబాబు నాయుడు గారు ఉండడం జరిగింది. చట్టం తన పని తాను చేసుకుంటూ పోవాలి, ఎవరు నేరస్తులు తప్పించుకోకూడదు, అలాగని చెప్పి కక్ష సాధింపు ధోరణి ఉండదని చెప్పి తను చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారు. ఆ ప్రకారమే, ఎందుకంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా డైరెక్షన్స్ ఇస్తే కింది స్థాయి వ్యవస్థలు కూడా ఆ విధంగానే పనిచేస్తాయి. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ అవినీతి చేసే వాళ్ళని ప్రోత్సహించడం, అక్రమాలను చేసే వాళ్ళని ప్రోత్సహించడం, ఇవన్నీ చేయడం వల్ల కింది స్థాయి వ్యవస్థలో పనిచేసిన వారు కూడా ఆ విధంగానే వెళ్ళడం జరిగింది డైరెక్షన్. ఎందుకంటే మనం చూసినట్టయితే చాలా రాజకీయ నాయకులతో పాటుగా అధికారులు కూడా అరెస్ట్ అవుతున్న సందర్భాన్ని మనం చూసాం. దానికి కారణం ఏంటంటే ఏదైతే వ్యవస్థలో ఉన్న ఆ మంత్రులు కానీ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న దానికి వీళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ ఇప్పుడు ఆ విధంగా ఉండదు. మీరు ఎవరైతే కేసుల్లో బుక్ అయ్యారో లేదంటే వాళ్ళు అక్రమాలు అవినీతి చేసిన వాళ్ళు వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి, ఎఫ్ఐఆర్ చేయండి, దాని తర్వాత మీరు దాని చట్టం తన పని తాను చేసుకుంటే విధంగా వెళ్ళండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కక్ష సాధింపు ధోరణి ఉండదు అలాగే అని చెప్పి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆర్థిక నేరగాళ్ళు ఎక్కువయ్యారనే పదాన్ని కూడా వాడడం జరిగింది. ఆర్థిక నేరగాళ్ళని మనం ఒకసారి పరిశీలించినట్టయితే రాజకీయాలకు గతంలో చూసుకున్నట్టయితే రాజకీయాలకు సేవ చేయడానికి వచ్చేవాళ్ళు, సేవ చేయడానికి వచ్చి వాళ్ళ ఆస్తులు కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాజకీయం ఒక ఆదాయ మార్గం, ఒక బిజినెస్గా మారింది. ఎంత పెట్టుబడి పెడుతున్నా మనకు ఎంత రిటర్న్ వస్తుంది అనేది కూడా వస్తుంది. గతంలో వారైతే ఇండస్ట్రియలిస్టులు కానీ వ్యాపారవేత్తలు ఉంటే వాళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేసేవారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే వాళ్ళకు కొంత ఫండ్ ఇచ్చేవాళ్ళు, ఫండ్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఏమన్నా వాళ్ళ పనులు ఉంటే చేయించుకునేవాళ్ళు. వాళ్ళు ఒక పార్టీకి కమిట్ అయ్యారు. రెండో దశ చూసుకున్నట్టయితే ఆ రెండో దశలో ఎవరు అధికారంలో ఉంటే ఈ వ్యాపారవేత్తలే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు ఫండింగ్ ఇచ్చి వాళ్ళతో పని చేయించుకున్నారు. మొదటి దశలో మనం చూసుకున్నట్టయితే ఒక పార్టీకి ఒకరు ఇంకొక పార్టీకి ఫండింగ్ చేసి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే వాళ్ళు కొంత పనులు చేసుకున్నారు. రెండో దశలో చూసుకున్నట్టయితే ఎవరు అధికారంలోకి వచ్చినా మాకు పర్లేదు, మా పనులు మేము చేసుకుంటామని రెండో రకం. ఇక మూడో రకాన్ని మనం చూసుకున్నట్టయితే వాళ్ళకి వీళ్ళకి మనం ఫండింగ్ చేయడం ఏంది, మనమే గెలిస్తే అయిపోద్ది కదా అని, మనమే గెలిస్తే అయిపోద్ది అని చెప్పి ఎవరికైతే గతంలో రాజకీయ నాయకులు సపోర్ట్ చేసిన రాజకీయవేత్తలు కావచ్చు, నేరగాళ్ళు కావచ్చు, ఈ రౌడీలు కావచ్చు, వీళ్ళందరూ గతంలో రాజకీయ నాయకులు సపోర్ట్ చేసిన వాళ్ళే వాళ్ళే టికెట్ తెచ్చుకోవడం మొదలుపెట్టారు. అసలు మీకేంది మేము సపోర్ట్ చేయడం, మేమే. ఆ క్రమంలోనే భాగంగా జగన్మోహన్ రెడ్డితో సహా మిగతా జగన్మోహన్ రెడ్డి మొదట్లో ఒక రాజకీయ రాజకీయవేత్తగా, ఆయన ఒక వ్యాపారవేత్త, వ్యాపారం నుంచి రాజకీయాలకు రావడం జరిగింది. అంటే అలాంటి కోవలకు చెందిన వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా నేరస్తులు, గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు, బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రాజకీయాలకు వచ్చారు. వాళ్ళ దృష్టి అంతా ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోణంలో ఉండాలి, ప్రజలకు ఏం మంచి పని చేయాలి, ఈ కోణం ఉండదు. నా బిజినెస్ ఎట్లా డెవలప్ చేయాలి, నేను ఎట్లా డెవలప్ చేయాలి, నా వ్యాపారాన్ని ఎలా విస్తరించుకోవాలి అంటే ప్రభుత్వం అంటే ఈ అధికారాన్ని ఉపయోగించుకొని ఒక పోలీస్ వ్యవస్థను లేకపోతే కలెక్టర్ వ్యవస్థను లేకపోతే ఈ వ్యవస్థలను ఉపయోగించుకొని ఎక్కడ భూములు కొల్లగొట్టాలి, ఎక్కడ నాకు అడ్డొచ్చిన వాళ్ళను లేపేస్తే నాకు మీద కేసు రాకుండా చూడాలి, ఇవన్నీ కూడా ఇప్పుడున్న వ్యవస్థలో భాగం కాదు. ఆ భాగంలో ఉన్నప్పుడు దానికి అధికార యంత్రాంగం లేదంటే ప్రభుత్వాలు మద్దతు ఇచ్చినప్పుడు గత ఐదేళ్ల కాలంలో మనం ఏం చూసినామో అది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు అది రివర్స్ అయింది. రివర్స్ అయిన సందర్భంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ నడవాయని చెప్పి చెప్పే ప్రయత్నంలో ఒక హెచ్చరికలు అయితే జారీ చేయడం జరుగుతుంది.
నిన్న జరిగినటువంటి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ ప్రస్తావన తీసుకొచ్చారో నేరస్తులను వదిలిపెట్టే ఛాన్స్ లేదని, అప్పుడు కొందరు మంత్రులు జగన్ నేరస్తుడే కదా అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారికి బదులిస్తూ నేరస్తులను మనం తేల్చడం కాదు, పక్కా ఆధారాలతో ప్రూవ్ అవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో మీరు అన్నట్టుగా ఎన్నో అక్రమ అరెస్టులు చూసాము మనం. చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమంగా నిర్బంధించిన ఘటన కూడా చూసాం. అప్పుడు ప్రభుత్వం ప్రవర్తించిన తీరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆన్సర్ ఏ విధంగా చూడాలంటారు?
ఇరవై ఏళ్ళ అనుభవం, నలభై ఏళ్ళ రాజకీయ జీవితాన్ని మనం పరిశీలించినట్టయితే ఒక రాజకీయ నాయకుడిగా పరిపక్వత చెందితే ఏ విధంగా ఉండాలి, ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. కక్ష సాధింపు చర్యలు చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగానే ఉంటుంది. అలా కాకుండా కోర్టులు కోర్టు పని చేయాలి, చట్టాలు చట్టాలు పనిచేయాలి, మనం మన పని చేసుకోవాలనేది సున్నితంగా అలా మంత్రివర్గ సహచరులను హెచ్చరించడం జరిగింది. మనం నేరస్తుడని మనం ముద్ర వేయడానికి వీల్లేదు, కేవలం ముద్దాయి మాత్రమే. ఎవరైతే ఆవిని ఆరోపణలను రుజువు చేయనంత వరకు వాళ్ళు నిందితులు మాత్రమే, కానీ నేరస్తులు కాదు. నేరస్తులు ఎప్పుడైతారంటే కోర్టు శిక్షించిన తర్వాత నేరస్తులు అవుతారు. అప్పటి వరకు మనం ఓపిక పట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని అంత జరిగినాక కూడా ఇన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా నేరస్తుడిగా పరిగణించడానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. ఎందుకు అంగీకరించారు? అది మన బాధ్యత కాదు. మన బాధ్యత ఏంది? దానికి సంబంధించిన దర్యాప్తు సంస్థలు వివరాలు సేకరించాలి, కేసు నమోదు చేయాలి, దాన్ని కోర్టుకు సమర్పించాలి. ఇవన్నీ సమర్పించిన తర్వాత కోర్టు నేరస్తుడా నిన్ లేకపోతే నిరపరాధాన్ని నిర్ణయించే అధికారం కోర్టులకు ఉంటుంది. మన అధికారం కాదు, ఎవరి పరిధిలో వాళ్ళు అధికారం చేయాలి. కాకపోతే దీన్ని పటిష్టంగా దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా నేరం చేసిన వాళ్ళు ఖచ్చితంగా వారు నేరస్తుల్ని రుజువు చేయాల్సిన అవసరం ఉంది, చట్టం నుంచి తప్పించుకోలేరు అని చెప్పడం జరిగింది. కక్ష సాధింపు చర్యలు ఉండదు. అలా అని చెప్పి నేను మనమేం కూర్చొని చేతులు పట్టుకొని ఏం కూర్చోము. ఖచ్చితంగా కూడా ఎవరైతే నేరం చేసినావో వాళ్ళని ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుంది. శిక్షించే విధంగా, శిక్ష పడే విధంగా దర్యాప్తు సంస్థలు పనిచేయాలి అని దర్యాప్తు సంస్థలు కూడా ఒక అంటే సున్నితంగా ఒక ఏమంటారు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మీరు ఆ నేరస్తుల్ని వదిలిపెట్టడానికి లేకపోతే వాళ్ళతో లాఠీలు ఇచ్చి పడడానికి ప్రయత్నం చేయొద్దు, మీరు పక్కాగా ఆధారాలు సేకరించి కోర్టుకు సమర్పించినట్టయితేనే మీరు కోర్టులో నేరస్తునిగా రుజువు చేయగలరు ఎవరినైనా, అది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరినైనా. ఆ ప్రయత్నం ఇటు క్యాబినెట్ సహచరులకు ఇవ్వడం జరిగింది, దర్యాప్తు సంస్థలకు ఇవ్వడం జరిగింది, కోర్టుల మీద గౌరవాన్ని కూడా చూపడం జరిగింది. కోర్టులు చేయాల్సిన పని అని చెప్పడం ద్వారా ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలి అనేది చెప్పే ప్రయత్నం చేశాడు. లేకపో లేదంటే గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తప్పు చేసిన తానే అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైలు పెట్టి ఇవన్నీ కార్యక్రమాలు చేసినట్టయితే ఒక సీనియర్ రాజకీయ నాయకుడికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి పెద్ద తేడా ఉండేది ఖచ్చితంగా. కాబట్టి ఖచ్చితంగా కూడా తను ఏది చేయాలన్నా చెప్పాలన్నా పద్ధతి ప్రకారం, చట్టం ప్రకారం, న్యాయం ప్రకారం చేయాలని చెప్పి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఇది కనీసం అంటే ఈ మార్పు మిగతా రాజకీయ పార్టీలకు కూడా వచ్చినట్టయితే రాజకీయాలు బాగుపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి మొత్తానికి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఈ హెచ్చరికలు జారీ చేయడంతో మరి గతంలో జరిగిన అన్ని కూడా ఓ కొలిక్కి వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. Thank you sir.